అత్తగారు ఇవాళ ఏంటి స్పెషల్?
గోంగూర పులుసు కూర.
ఓకే.
తిరగమాత వేసి, తిరగమాతలో ఉల్లిపాయలు, టమాటాలు, కొంచెం చిన్నుల్లిపాయ కారం మొత్తం వేయించా వేయించేసాను.
హ్మ్. చిన్నుల్లిపాయ కారం కూడా వేసారా? ఆ!
ఇంక వాటిలో గోంగూర అని కొంచెం పచ్చిపప్పు వేసి చిన్న గ్లాస్ నీళ్లు పోసి కుక్కర్లో మూత పెట్టి మూడు విజిల్స్ వచ్చిన తర్వాత తీసేయట్లా.
హ్మ్. కుక్కర్‌లో వేసేసారా? ఆ! ఆప్ ఆపేశారు. ఇంక నెక్స్ట్ ఉప్పు కారం వేసేయడమేనా?
ఇట్లా ఇక బాగా ఎనిపేసి కవ్వంతో ఉప్పు కారం వేయాలి.
ఆ! ఉప్పు కారం వేసేయాలి.
ఓకే, ఇప్పుడు
ఓకే.
ఇంగో ఇట్లా బాగా అన్నీ ఉడుకుతాయి కదా కుక్కర్లో.
కవ్వంతేన్ అవును.
మూడు విజిల్స్ రాగానే ఇలా ఎనిపేసి ఇందులో మనం
ఆ! అంటే ఆపేసాక ఉప్పు కారం వెయ్యాలి. ఓకే.
అప్పుడు ఉప్పు కారం వేయాలి.
హ్మ్.
వేసాను. నువ్వు చూడు బాగుందా లేదు చెప్పు.
ఉప్పు కారం వేసేసారా?
ఉప్పు కారం వేసాను చూడు.
సాల్ట్ కొంచెం తగ్గినట్టుంది.
కారం సరిపోయింది మరి?
కారం సరిపోయింది.
పులుపు
పులుపు కూడా సరిపోయింది. అంతా ఓకే.
సరే, అయితే ఉప్పు ఉప్పు తగ్గింది కొంచెం.
ఉప్పే కొంచెం తగ్గింది. హ్మ్. అన్ ఆ!
ఓకేనా?
చాలు.
సరే, అయితే ఇవన్నీ వేసి కొంచెం ఒక ఐదు నిమిషాలు ఒక ఐదు నిమిషాలు గ్యాస్ కట్ తీసేసి మూత పెట్టి ఐదు నిమిషాలు సిమ్లో పెట్టాలి.
మళ్ళీ గ్యాస్ మీద పెట్టాలా? హ్మ్. సిమ్‌లో పెట్టాలి.
అది
సో, అది కొంచెం న నీళ్ళన్నీ పోయేదాకా దగ్గరకొచ్చేదాకా ఉంచాలి.
అయిపోయింది. ఇదిగో అది.
ఓకే.